కాకినాడ జిల్లాలోని Prathipadu లో చిన్నింపేట జీడిపిక్కల పరిశ్రమ కార్మికులు భిక్షాటన కార్యక్రమాన్ని నిర్వహించారు. Prathipadu ఆర్టీసీ కాంప్లెక్స్ నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు భిక్షాటన చేశారు. అర్ధాంతరంగా Chinnimpeta inter snack cash issue India private limited జీడిపిక్కల పరిశ్రమను యాజమాన్యం మూసివేయడంపై కార్మికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ పరిశ్రమపై ఆధారపడి సుమారు నాలుగు వందల తొమ్మిది మంది ఉపాధి పొందుతున్నారు. ఇలా సమాచారం ఇవ్వకుండా పరిశ్రమను మూసివేస్తే తమ పరిస్థితి ఏంటంటూ కార్మికులు ఆవేదన వ్యక్తం చేశారు. పరిశ్రమనే నమ్ముకున్న తమకు న్యాయం చేయాలని వారు డిమాండ్ చేశారు.
ఇవ్వకుండా ఈరోజు అన్యాయంగా కార్మికుల్ని నాలుగు వందల తొమ్మిది మంది కార్మికుల్ని రోడ్డు మీద పడేశారు. ప్రభుత్వం తక్షణమే ప్రభుత్వం చొరవ తీసుకొని కంపెనీని తెరిపించి నాలుగు వందల తొమ్మిది మందికి ఉపాధి కాపాడాలని ఈరోజు సిఐటియుగా కార్మికులకి ఈరోజు మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. అలాగే మొన్న డీసీఎల్ దగ్గర రెండు మీటింగ్లు జరిగాయి. యాజమాన్యం వచ్చారు. ఎందుకు మీరు మూసేరని చెప్పి కారణం అడిగితే వాళ్ళు ఒకటే చెప్తా ఉన్నారు, దక్షిణ కొరియా కంపెనీ అక్కడ ఉన్న దేశం రా మెటీరియల్లో అనుమతి లేదు, నిషేధిస్తా ఉన్నారని చెప్పి చెప్పారు. మేము ఒక లెటర్ అడిగాం, లెటర్ ఇవ్వండి, అనుమతి ఇవ్వకపోతే అని చెప్తే ఆ లెటర్లో ఏముందంటే రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు వరకు మాత్రమే నిషేధించడం జరిగింది, తర్వాత రా మెటీరియల్లో మేము అనుమతిస్తామని చెప్పి చెప్పిన ఉద్దేశపూర్వకంగా యాజమాన్యం మాత్రం కంపెనీని మూసివేయాలని చెప్పేసి మూసివేయడం జరిగింది. కాబట్టి ఈరోజు ప్రభుత్వం ఇస్తున్న అనేక కరెంటు రాయితీ కానీ, ల్యాండ్ రాయితీ కానీ, లోన్లు కానీ ప్రభుత్వం నుంచి ఈ యజమానులు తీసుకుంటారు. ఈ లాభాలు వచ్చిన తర్వాత ఈ రోజు కార్మికులకి ఈ రోజు రోడ్డు మీద పడిచేసి వెళ్ళిపోతారా అని చెప్పి ఈ రోజు మేము.